Karimnagar రీజియన్లోని ప్రయాణికుల సౌకర్యార్థం తెచ్చిన కరెంట్ బస్సులు కొద్ది రోజుల్లోనే రోడ్లపైకి రానున్నాయి. డీజిల్ స్థానంలో విద్యుత్ వినియోగించడం వల్ల సంస్థకు ఖర్చులు తప్పడంతో పాటు పర్యావరణానికి మేలు చేసే విధంగా తెచ్చిన కొత్త ఎలక్ట్రిక్ బస్సుల కోసం ప్రయాణికులు ఎదురుచూస్తున్నారు. హైర్ విధానంలో బస్సులు నడిపేలా జేబీఎం అనే సంస్థతో TGRTC ఇప్పటికే ఒప్పందం కుదుర్చుకుంది.
Karimnagar రీజియన్లో ఎలక్ట్రిక్ బస్సులు పరుగులు తీస్తున్నాయి. ఈ రీజియన్ కు డెబ్బై ఎలక్ట్రిక్ సూపర్ లగ్జరీ బస్సులను కేటాయించగా అందులో ముప్పై మూడు బస్సులు ఇప్పటికే కరీంనగర్ కు చేరుకున్నాయి. వీటిలో కరీంనగర్ జేబీఎస్ రూట్లో ముప్పై తొమ్మిది, కరీంనగర్ గోదావరిఖని రూట్లో తొమ్మిది, కరీంనగర్ మంథని రూట్లో నాలుగు, కరీంనగర్ కామారెడ్డి రూట్లో ఆరు, కరీంనగర్ జగిత్యాలలో ఆరు, కరీంనగర్ సిరిసిల్ల రూట్లో ఆరు బస్సులు నడపనున్నట్లు అధికారులు తెలిపారు. మొదటి దశలో కరీంనగర్ హైదరాబాద్ మధ్య ముప్పై మూడు బస్సులు నడపనున్నారు. డీజిల్తో నడిచే సూపర్ లగ్జరీ తరహాలోనే ఉండే కొత్త ఎలక్ట్రిక్ బస్సు విశేషాలేంటో ఒక్కసారి చూద్దాం.
ప్రజా రవాణాలో భాగంగా అతిపెద్ద సంఖ్యలో ప్రయాణికులు ప్రయాణించే వాహనం ఆర్టీసీ బస్సు. ఆర్టీసీ సంస్థకు ముఖ్యంగా ఇంధనం బాగా భారం అవుతుంది. ప్రతిసారి కూడా ఇంధన ఖర్చులతోటి ఆర్టీసీ నష్టాల బారిన పడుతుంది. దాన్ని అధిగమించేందుకు ఎలక్ట్రిక్ బస్సులను కరీంనగర్ ఆర్టీసీ టూ డిపో పరిధిలో ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఇందుకోసం ఇప్పటికే దాదాపు ముప్పై బస్సులు కరీంనగర్కు చేరుకున్నాయి. దీనికోసం ప్రత్యేక ఛార్జింగ్ స్టేషన్లు కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ ఆర్టీసీ బస్సుల ప్రత్యేకత ఏంటి, తర్వాత గతంలో ఆల్రెడీ సూపర్ లగ్జరీ బస్సులు ఆర్టీసీ సంస్థ డీజిల్ ఇంధనంతో నడుస్తున్నాయి. దానికి బదులు కరెంటుతో నడిచే ఈ బస్సులు ఇక్కడికి చేరుకున్నాయి. ఇక్కడ కొన్ని బస్సులు కూడా చూడవచ్చు మనకు. చాలా అందమైన మేకప్ తోటి చాలా లగ్జరీ ఫెసిలిటీస్ తోటి కూడా ఇక్కడ బస్సులు తీసుకొచ్చి పెట్టారు. జేబీఎం అనే ఒక సంస్థ ఈ బస్సులను ఇక్కడికి ఏర్పాటు చేసింది. కేవలం అద్దె బస్సులు ఎట్లా అయితే వీటిని ఇంట్రడ్యూస్ చేస్తున్నారో సేమ్ అదే మోడ్లో వీటిని నడపబోతున్నారు. ఈ బస్సుకి ఆ మిగతా డీజిల్తో నడిచే బస్సులకు తేడా ఏంది, తర్వాత దీంట్లో ఉన్న ఫీచర్స్ ఏంటి, ఎంతమంది ప్రయాణించవచ్చు, దీని కరెంట్ ఛార్జింగ్ ఒక్కసారి చేస్తే ఎన్ని కిలోమీటర్లు పోవచ్చు, ఇట్లాంటి వివరాలన్నీ కూడా మనం ఒకసారి తెలుసుకుందాం. మిగతా ఆ ఆర్టీసీ గతంలో నడిచే డీజిల్ బండి లాగానే ఈ బండి కూడా ఉంది. సీటింగ్ కూడా చూడవచ్చు. దాదాపు నలభై ఒక్క మంది ప్రయాణికులు నడిచే కూర్చునేందుకు వీలుగా సీటింగ్ ఏర్పాటు చేశారు. దీంట్లో ఏసీ, నాన్ ఏసీ రెండు రకాలు ఉంటాయి. కానీ ప్రస్తుతం మనం చూస్తున్నది నాన్ ఏసీ ఆర్టీసీ బస్సు. దీంట్లో చాలా క్యుషన్స్తో కూడిన సీట్లు కావచ్చు, తర్వాత ప్రయాణికులు ఆరాంసే కూర్చునేందుకు ఒరిగేందుకు వీలుగా ఉన్న చైర్స్ కావచ్చు ఇక్కడ ఏర్పాటు చేశారు. ఈ బస్సులో ప్రయాణికులు తమ లగేజీని పెట్టుకునేందుకు కూడా లగేజీ ఏర్పాట్లు కూడా దీంట్లో ఉన్నాయి. తర్వాత మనకు దీంట్లో ఉన్న పవర్ ఛార్జింగ్ స్టేషన్ కావచ్చు, మిగతా బస్సుకు ఈ బస్సుకు నడిపే విధానం కావచ్చు, చాలా చూడవచ్చు. మనకి ఇక్కడ ఈ కుషన్స్ కూడా మనకు వెనకకు ముందుకు వెళ్ళేందుకు కూడా వీలుగా కూడా బటన్స్ తోటి వెనకకు ముందుకు ఇట్లా వెళ్ళొచ్చు మనకు. దానికి అనుగుణంగా కూడా ఇట్లా ఏర్పాట్లు చేశారు. ఇక్కడ కొంతమంది టెక్నీషియన్స్ కావచ్చు, డ్రైవింగ్ చేసే వాళ్ళు కావచ్చు ఉన్నారు. వాళ్ళను అడిగి ఈ దీంట్లో ఉన్న సౌకర్యాలు చూద్దాం. బ్యాటరీ సౌకర్యాలతోటి మొత్తం పూర్తిగా నడుస్తుంది. ఇక్కడ సీసీ కెమెరాలు కూడా మనకు దీంట్లో వర్కింగ్ కండిషన్ ఉండే చూడొచ్చు. మనకి బస్సులో ఎవరెవరు ఎక్కడ ఉన్నారో అనేది కూడా సీసీ కెమెరాలో చూసుకునే అవకాశం ఉంది. ఇట్లా ముందు వ్యూ కావచ్చు, వెనక వ్యూ కావచ్చు, తర్వాత లోపల ఉన్న ఇన్నర్ వ్యూ కావచ్చు, ప్రతిదీ కూడా చూసుకోవడానికి వీలుగా సీసీ కెమెరాల ఏర్పాటు ఉంది. కాకపోతే ఈ బస్సుకి చాలా బస్సుకి ఇక్కడ ఒక బ్యానెట్ ఉంటుంది, గేర్ సిస్టమ్ ఉంటుంది. కానీ అట్లాంటి ఫెసిలిటీస్ ఏమి లేకుండా చాలా విశాలంగా డ్రైవర్కి మాత్రం ఉంటుంది. కేవలం టోటల్గా ఆ బటన్ సిస్టమ్ ద్వారా ఈ బస్సు నడుస్తుంది. దీనికి సంబంధించిన కొన్ని వివరాలు ఈ ఈ సంస్థకు సంబంధించిన టెక్నీషియన్.
అవును సార్.
ఓకే, ఏంటి ఈ మిగతా ఆర్టీసీ బస్సుకు ఈ బస్సుకు ఉన్న తేడా ఏంటండి?
ఇది పెట్రోల్ కూడా సేవ్ చేసుకోవచ్చు, అలాగే పొల్యూషన్ తక్కువ, అలాగే ఈకో ఫ్రెండ్లీ.
నడిపే విధానంలో తేడా ఏమైనా ఉంటుందా దానికి దీనికి?
దానికి దాని అయితే ఫుల్గా గేర్ సిస్టమ్ అది ఉంటుంది. దీనికైతే ఏముండదు, యాక్సిలేటర్, బ్రేకు అండ్ అలాగే హ్యాండ్ బ్రేక్ ఒకటి ఉంటుంది దీనికి. And driving mode, reverse mode, hand brake ఇదండి, hand brake and driving mode and reverse.
okay, ఏదండి hand brake ఏదండి? Okay,
ఇవి ఓన్లీ టోటల్ ఆటోమేటిక్గా సెన్సార్ సిస్టమ్. ఓన్లీ ఇది వర్క్ చేసేదంతా మామూలుగా నార్మల్గానే ఉంటుంది. ఆ బస్కి ఈ బస్కి చాలా డిఫరెంట్ ఉంటుంది. ఇలాగ కండక్టర్ వచ్చి విజిల్ వేయడం, బ్యాక్ సైడ్ వెళ్ళడం అటువంటిది ఏముండదు. డైరెక్టర్ అంతా డిస్ప్లేలో కనబడుతుంది. డైరెక్టర్ ఆటోమేటిక్గా రివర్స్.
ఓకే, డ్రైవరే మొత్తం చూసుకోవచ్చు.
ఎస్ సార్, అంతేనండి.
వ్యూస్లో వ్యూస్లో చూసుకొని కావాలంటే రివర్స్.
వ్యూస్లో అది డిస్ప్లేలో వస్తుంది. డైరెక్ట్ డ్రైవింగ్ మోడ్లో ఉన్నప్పుడు డ్రైవింగ్ మోడ్, నార్మల్గా న్యూట్రల్లో ఉన్నప్పుడు న్యూట్రల్ పొజిషను, అంత ఆటోమేటిక్గా ఉంటుంది సార్.
ఓకే, ఈ ఈ బస్సు ఒక్కసారి ఛార్జింగ్ చేస్తే ఎన్ని కిలోమీటర్లు వెళ్తుంది?
అంతే. త్రీ సెవెంటీ వెళ్తుంది sir, three seventy kilometres sir full charge.
Three seventy three seventy kilometres అంటే ఇక్కడి నుంచి హైదరాబాద్ పోయి రావచ్చు.
రావచ్చు సార్, అంతే సార్.
ఛార్జింగ్ స్టేషన్ అదంతా రెడీ అయింది ఇక్కడ.
అంతా రెడీ అయిపోయిందండి. ఇనాగ్రేషన్ కూడా స్టార్ట్ అయ్యి రూట్కి వెళ్తాయండి బస్సులు అయితే మ్యాక్సిమం.
ఇప్పుడు ఇక్కడ కనిపిస్తున్న ఎక్విప్మెంట్ ఏంటండి ఇది?
ఇది M N V R box sir, S U single control unit. మొత్తం ఇక్కడ రికార్డింగ్ అయ్యేది, ఈ డెస్టినేషన్ బోర్డ్స్ అది రూట్ ఫైల్ వచ్చేది అంతా దీ బాక్స్లో అవుతుంది. హార్డ్ డిస్క్ అన్ని కెపాసిటీ అన్ని దీంట్లోనే స్టోరేజ్ అయ్యి ఉంటుంది సార్. అవును సార్.
ఏం దానివల్ల ప్రయాణికులకు ఏం ఏం సేఫ్టీ ఇస్తున్నట్టు?
ఏం సేఫ్టీ, ఇక్కడ ఏ వస్తువు పోయినా ఎంతమంది ఎక్కారు, ఎంతమంది దిగారు, అటువంటిది ఏ ప్రా ఏదైనా కానీ దీంట్లో నోటెడ్ అయ్యి ఉంటుంది సార్.
టీజీఆర్టీసీగా మారిన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడికి వచ్చే దీంట్లో ఉన్న చాలా ఫీచర్స్ అన్ని కూడా చూడవచ్చు. ఇక్కడ సీసీ కెమెరా కావచ్చు, ఫైర్ అలారమ్స్ కూడా ఉన్నాయి మనకు. ఏదైనా అగ్ని ప్రమాదం లాంటి లోపల జరిగినా, లేకుంటే ఎవరైనా సిగరెట్ ముట్టించినా అట్లాంటి వాటికి వెంటనే మనకు ఫైర్ అలారమ్స్ వస్తాయి. సెక్యూరిటీ ఫీచర్స్లో భాగంగా మనకు సీసీ కెమెరాస్ ఏర్పాటు చేశారు. అదేవిధంగా బస్సు ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుంది అనేది మనకు డెస్టినేషన్ డిజిటల్ బోర్డ్స్ కూడా ఏర్పాటు చేశారు బయట వైపు. లోపలైతే చాలా అందమైన లుక్తో ఈ బస్సు ఉంది. మనకు పెట్రోలు డీజిల్ కాకుండా కేవలం కరెంటుతో నడపడం వల్ల ఇంధనం చాలా పెద్ద ఎత్తున ఆదా అవుతుంది. ఇప్పుడు మనకు ఈ సంస్థ ఏదైతే మనకు ఆర్టీసీని ఇక్కడ ఈ బస్సులను హైర్గా ఆర్టీసీ సంస్థకు అప్పగించిందో ఆ సంస్థకు ఆర్టీసీ వాళ్ళు కొంత మొత్తంలో చైర్ కింద ఒక సీటు కింద అని చెప్పి వాళ్ళు పే చేస్తారు. మిగతాదంతా కూడా ఆర్టీసీ నిర్వహించుకుంటుంది.
డీజిల్తో నడిచే బస్సులకు కావలసిన ఇంధనం నింపేందుకు ప్రత్యేక బంకులున్నట్లుగానే కరెంటుతో నడిచే బస్సుల కోసం ప్రత్యేక ఛార్జింగ్ స్టేషన్లు కరీంనగర్ టూ డిపో ఆవరణలోనే ఏర్పాటు చేశారు. ఇందుకోసం సంస్థ ఆరు కోట్ల రూపాయలను విద్యుత్ సంస్థకు చెల్లించింది. అయితే బస్సుకు కావాల్సిన ఎలక్ట్రిక్ ఛార్జింగ్ పనులు, ఇతర మౌలిక వసతులను ఆర్టీసీ అభివృద్ధి చేస్తుండగా జేబీఎం అనే ప్రైవేట్ సంస్థ ఈ బస్సులను నడుపుతుందని ఆర్టీసీ వర్గాలు తెలిపాయి. డిపోలో మొత్తం పద్నాలుగు ఛార్జింగ్ పాయింట్లను ఏర్పాటు చేస్తుండగా ఇప్పటికే పదకొండు పూర్తయ్యాయి. లెవెన్ కేవీ విద్యుత్ సరఫరా లైన్ వేయటంతో పాటు మూడు ఎలక్ట్రిక్ ట్రాన్స్ఫార్మర్లు ఏర్పాటు చేయనున్నారు. వీటిలో ఇప్పటికే రెండు ట్రాన్స్ఫార్మర్లు అమర్చారు. అచ్చం పెట్రోల్, డీజిల్ బంకుల్లాగానే ఉండే బస్సుల ఎలక్ట్రిక్ బంకుల విశేషాలు చూద్దాం.
కరీంనగర్ ఆర్టీసీ సంస్థకు వచ్చిన బస్సుల కోసం ఇక్కడ ప్రత్యేకంగా ఒక ఛార్జింగ్ స్టేషన్ కూడా ఏర్పాటు చేశారు. దాదాపు పద్నాలుగు ఛార్జింగ్ యూనిట్స్ కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఆల్రెడీ దాదాపు పదకొండు యూనిట్లు కంప్లీట్ అయిపోయినాయి. ఇంకొక మూడు యూనిట్లు నిర్మాణం ఉన్నాయి. దీనికోసం పెద్ద ఎత్తున కూడా కరెంటు కావాల్సి ఉంటుంది. దానికోసం ప్రత్యేక అనుమతులతోటి ఒక సబ్స్టేషన్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారు. దానికి సంబంధించి ఆరు కోట్ల రూపాయలు ఆర్టీసీ సంస్థ ఈ ప్రత్యేకంగా కరెంటు కనెక్షన్ కోసం తీసుకుంది. ఇక్కడనే మనకు దాదాపు డెబ్బై బస్సులకు ఛార్జింగ్ పెట్టబోతున్నారు. ఒక్కొక్క బస్సు దాదాపు మూడు గంటలు ఛార్జింగ్ చేస్తే మూడు వందల డెబ్బై కిలోమీటర్ల దూరం ప్రయాణిస్తుంది ఈ ఒక్క బస్సు. దాదాపు కరీంనగర్ నుంచి మనకు హైదరాబాద్కు వన్ సెవెంటీ కిలోమీటర్స్ అంటే మనకు పొయ్యి రాంగా కూడా ఇంకా కొంత ఛార్జింగ్ మిగిలి ఉంటుంది. ఇక్కడ ప్రత్యేకమైన సేమ్ పెట్రోల్ బంకులు లాగానే ఇక్కడ ఛార్జింగ్ బంకులు చూడొచ్చు మనకు. ఈ ఛార్జింగ్ బంకులు అన్నిటి కూడా ఒకేసారి పద్నాలుగు బస్సులకు ఛార్జింగ్ చేసుకునే విధంగా మనకు పద్నాలుగు యూనిట్లు కూడా ఏర్పాటు చేశారు. ఎర్ర బస్సు నుంచి మొదలైన ఆర్టీసీ ప్రస్థానం ఇప్పుడు ఎలక్ట్రిక్ బస్సుల వరకు చేరుకుంది. త్వరలోనే కరీంనగర్లో ఈ బస్సులు రయ్యి రయ్యమంటూ తిరగబోతున్నాయి. దీనికి సంబంధించిన అన్ని సెటప్లు పూర్తయినాయి. ఒకవైపు బస్సులను అందుబాటులోకి తెచ్చి వాటికి సంబంధించిన ఛార్జింగ్ స్టేషన్లు కూడా ఏర్పాటు కావడంతో కొద్ది రోజుల్లోనే ప్రయాణికులకు ఎలక్ట్రిక్ బస్సుల మధురానుభూతి మిగిలబోతుంది. కెమెరామెన్ కవికుమార్తో Venkatesh, V six news, Karimnagar నుంచి.